ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో చిలుకూరు బాలాజీ ప్రధాన అర్చకుడి పైన జరిగినటువంటి దాడి ఘటనలో రోజుకొక విమర్శ, లేకపోతే రోజుకొక కోణంలో చూస్తుంటే ఎవరిది తప్పు ఏంటి అనేది ఇప్పటికీ కూడా క్లారిటీ రాని పరిస్థితి. అయితే దాని గురించి మనతో మాట్లాడడానికి, చర్చించడానికి బహుముఖ ప్రజ్ఞాశాలి స్పిరిచువల్ మెంటర్ సాయికర్ణం గారు మనతో ఉన్నారు. నమస్తే అమ్మా.
నమస్తే.
అలాగే దీనిపైన మనతో జాయిన్ అవడానికి సినీ అండ్ పొలిటికల్ జర్నలిస్ట్ జగదేవ్ గారు కూడా ఉన్నారు. సార్తో మాట్లాడదాం. నమస్తే.
నమస్తే అండి.
అయితే ప్రస్తుతం ఇప్పుడు జరుగుతున్న దానిపైన జరిగిన దాడి ఘటనలో చూస్తే ఎవరిది తప్పు అంటారు?
సందేహమే అక్కర్లేదు. ఎవరైతే దాడికి తెగబడ్డారో వాళ్ళదే తప్పు. ఎవరిది తప్పు అనడానికి ఆయన ఏం చేశాడండి?
కానీ ఇక్కడ ఇప్పటికీ కూడా డిస్కస్ చేసే పాయింట్ ఏంటంటే ఆయన అంతవరకు రావడానికి సుందరరాజన్ గారు ఏమన్నారు అనేది కదా పాయింట్. అది జగదేవ్ గారు మీరేమంటారు ఆ పాయింట్ గురించి?
రంగరాజన్ గారు.
రంగరాజన్ గారు.
రంగరాజన్ గారు రంగరాజన్ గారి గురించి మీరేమంటారు? అంటే ఆయన ఏమనుకుంటే ఇంతవరకు వస్తారనేది మీరు పాయింట్ ఇందాక నుంచి కూడా.
అంటే మీరు అడిగేది ఎలా ఉందంటే, రెండు చేతులు కలిస్తే కదా చప్పట్లు, ఈయన కూడా తప్పేదో ఉండి ఉంటుంది కాబట్టి వాళ్ళు దాడికి వచ్చారేమో అన్నట్టుగా ఉంది. బట్ రంగరాజన్ గారు ఏదైతే కంప్లైంట్ చేశారో కంప్లైంట్లో ఏముందంటే, ఆ చిలుకూరు బాలాజీ ఈ టెంపుల్కి సంబంధించి దానికి సంబంధించి సర్వహక్కులు ఆ మహానుభావుడు ఎవడైతే దాడికి వచ్చాడో, ఆ మహానుభావుడు అనాలో ఇంకేమనాలో నాకు తెలియదు, ఆ వ్యక్తికి అన్నీ రాసిచ్చేటట్టయితే ఆయన చూసుకుంటాడట, ఈయన చేతిలో పెట్టాలంట. సో అంటే ఇప్పుడు నాకు తెలియక అడుగుతాను, ఇప్పుడు ఎలాగో అమ్మ మీరు ఉన్నారు కాబట్టి, అసలు చిలుకూరు బాలాజీ దేవాదాయ ధర్మాదాయ శాఖలో లేదు.
అవును,
సో రంగరాజన్ గారు వాళ్ళ దీని మీద నడుస్తుంది, వంశపారపర్యంగా అర్చకత్వం చేస్తున్నారు.
వంశపారంపర్యంగా అర్చకత్వం చేస్తున్నారు.
చిలుకూరు బాలాజీ టెంపుల్కి ఒక విధంగా ఆ రకమైన ప్రాశస్త్యం రావడానికి కారణం కూడా రంగరాజన్ గారే.
అవునండి.
చాలా సందర్భాల్లో మనం కథలు కథలుగా కూడా చదువుకున్నాం. అండ్ మోర్ ఓవర్ హుండీ లాంటిది ఏం పెట్టలేదు అక్కడ.
అవును.
హుండీ లేకుండా కేవలం ఆ పుస్తకాలు అనేది విక్రయిస్తే దాని ద్వారా వచ్చిన దాని మీద నడిపిస్తున్నారు. అంటే అత్యాశకు పోయి దేవాలయం అంటే ఈ రోజుల్లో బిజినెస్గా ఆలోచించే రోజుల్లో కూడా వాళ్ళు ఆ విధంగా నడిపిస్తున్న ఒక ధార్మిక సంస్థ, ధార్మికమైన ఒక దేవాలయంకి వీళ్ళు ఇలాగ అటాక్ చేశారంటే ఖచ్చితంగా వీళ్ళ వెనక ఒక పెద్ద తలకాయ లేకుండా అంత ధైర్యంగా అంత కాన్ఫిడెన్స్గా దాన్ని మళ్ళీ వీడియో తీస్తూ కూడా చేశారంటే ఖచ్చితంగా వీళ్ళ వెనక ఒక పెద్ద నేషనల్ పార్టీయే ఉందని టాకు. మీరేమంటారు?
అది ఇప్పుడు ఆ వీర రాఘవరెడ్డిని పోలీసులు అరెస్టు చేసి పద్నాలుగు రోజుల రిమాండ్కి తరలించారు. చెంచల్ కూడా జైల్లో ఉన్నాడు. సో ఈ రిమాండ్ పద్నాలుగు రోజుల్లో విచారించిన మీదట ఆ తల ఒక తల ఉందా, పది తలలు ఉన్నాయా, లేకపోతే ఈ సింగిల్ తలే బుర్ర లేని తలే ఉందా, ఈ ఉన్మాద స్థితిలో ఉన్న మైండ్ ఉన్న వ్యక్తి మాత్రమే ఉన్నాడా అనే అంశం బయటకు వస్తుంది. కొంచెం వేచి చూడాలి దానికి సంబంధించి.
కానీ అమ్మా ఇక్కడ ఒక ప్రశ్న ఏంటంటే అక్కడ కూడా హిందువుల గురించే పోరాడుతున్నారు.
హ్మ్.
ఏదైతే రామ సంథింగ్ రాముడికి సంబంధించినటువంటి అది ఇప్పుడు వచ్చే
హ్మ్. హ్మ్.
రామరాజ్యం
రామరాజ్యం గురించి స్థాపించేప్పుడు ఇటు పక్కన ఎవరైతే రాజన్ గారు ఉన్నారో ఆయన కూడా ఒక హిందువే, అసలు కరుడుగట్టిన కరుడుగట్టిన హిందువు అనే చెప్పుకోవాలి.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే గత కొన్ని సంవత్సరాలుగా ఏళ్ల నుంచి కూడా పౌరోహిత్యం చేస్తున్నారు, ప్రధాన అర్చకుడు, అలాగే మంచి పలుకుబడి ఉన్న వ్యక్తి కూడా.
హ్మ్. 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 హ్మ్.
అయితే ఇప్పుడు ఇద్దరి మధ్యన గొడవ పడడం ఎలా చూడాలి అంటే అప్పుడు దాన్ని దాడి కింద అను అనుకోవడానికి లేదు కదా, ఎందుకంటే చర్చాగోష్ఠి అని అనుకోవచ్చు కదా. ఎందుకు దాడి అని మీరు అంటున్నారు?
కాదు కాదు,
ఎందుకంటే మనకు వచ్చిన వీడియోల్లో ఆయన జస్ట్
ఎందుకు దాడి అంటే
మీరు అడిగే క్వశ్చన్లో ఇద్దరూ సనాతన ధర్మంకి పాటుపడే వ్యక్తుల్లాగా చెప్తున్నారు.
హిందుత్వ
దానికి నేను ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోను. ఎందుకంటే సనాతన ధర్మం కోసము ఆయన పాటుపడి నేను పాటుపడుతున్నాను అని చెప్పి యాడ్లు వేసుకోలేదు రంగరాజన్ గారు, పబ్లిసిటీ ఇచ్చుకోలేదు. అండ్ మోర్ ఓవర్ దేవాలయంకి రండి, హుండీలో వేయండి, ఆ హోమం చేస్తే పదివేలు, ఈ స్వామివారి శేఖర దర్శనంకి వెళ్తే పాతిక వేలు.
అంటే ఇప్పుడు మీరు దాడిని సపోర్ట్ చేస్తున్నారా? అంటే ఆయన చేసింది కరెక్ట్ అని అంటున్నారా?
ఎవరు చేసింది
అంటే రాజన్ గారి పైన జరిగిన దాడి కరెక్టే అని అంటున్నారా?
కరెక్ట్ కాదని చెప్పబోతున్నాను. ఎందుకంటే రంగరాజన్ గారు ఏ రోజు కూడా దేవాలయాన్ని అడ్డు పెట్టుకొని, చిలుకూరు బాలాజీ టెంపుల్ని అడ్డు పెట్టుకొని ఆయన బిజినెస్ చేయలే. అదే చెప్తున్నా, ఆ శీఘ్ర దర్శనంకి అయితే పదివేలు, లేదంటే గర్భగుడిలోకి వెళ్తే పాతిక వేలు, లేదంటే వెంకటేశ్వర స్వామి మహత్యంతో ఏడు వారాలు పూజలు చేయండి, చేస్తే మీకు ఎంత వస్తుందని నేను ఎప్పుడు చెప్పలే. స్వామివారిని మనస్ఫూర్తిగా స్మరించుకోండి, స్వామివారి సేవకు అంకితం అవ్వండి అన్నారు. ఏవన్ ఈవెన్ నాకు తెలిసి హుండీ లేని దేవాలయం ఏదైనా ఉంది ప్రపంచంలో అంటే చిలుకూరుది ఒకటే మనకు తెలిసినంత వరకు కదా.
అంటే మనకు తెలిసినంత వరకు మనకు తెలిసినంత వరకు ఈ దేవస్థానం రైట్.
మరి దాన్ని హుండీ పెట్టి లేదండి మాకు కూడా దేవాలయానికి క్లీన్ చేయడానికి, హౌస్ కీపింగ్ వాళ్ళకి వాళ్ళకి వీళ్ళకి ఇవ్వాలి కాబట్టి మాకు డబ్బులు కావాలండి, మాకు జీతాలు ఇవ్వాలండి అని చెప్పలేదుగా.
బట్ ఎస్ ఆ పాయింట్ వరకు
సో అటువంటి సనాతన ధర్మ సారథి అని చెప్పాలి ఆయన్ని. అటువంటి వ్యక్తి మీద దాడి అంటే నాకు నిజంగా అంటే అమ్మకు తెలిసేమో సబ్జెక్టు, నాకు సబ్జెక్ట్ తెలియకపోయినా నేను ఖండిస్తాను. ఆయన నిజంగా ఏం మాట్లాడినా మాట్లాడకపోయినా ఆయన మీద దాడి మాత్రం చట్టరీత్యా కాదు, ఒక మానవతా దృక్పథంలో కూడా క్షమించరాని నేరం. ఎవడైతే దాడి చేశాడో ఆయన ఎదవనాలో లేదంటే ఇంకే పదాలతో వాడాలో నాకు తెలియదు, నాకు అన్ని పదాలు రావు.
యెస్.
సో అది మాత్రం కరెక్ట్ కాదు. అండ్ మోర్ ఓవర్ వాళ్ళు కూడా ఎంతో ధైర్యంగా వీడియో రిలీజ్ చేశారు. ఆ రిలీజ్ చేసినప్పుడు ఆయన ఆ స్థితిలో చూస్తే సగటు ఒక హిందూ పో
కానీ ఇక్కడ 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 నాది ఒక ఒక క్వశ్చన్ అండి. ఇప్పుడు రామరాజ్య స్థాపన అన్నప్పుడు కొన్ని వందల వేల దేవాలయాలు, రామాలయం అని ఉన్న దేవాలయాలు ప్రస్తుతం మరుగున పడిపోయి అక్కడ పశువులు కడుతున్నారు, పేకాట్లు ఆడుతున్నారు, తాగడానికి క్లబ్బుల కింద తయారు చేస్తున్నారు. అప్పుడు ఈ ఏదైతే రామరాజ్య స్థాపనకు సంబంధించిన సభ్యులు వాటిపైన ఇప్పటి వరకు ఎందుకు దాడి చేయలేదు? రాజన్ గారి పైన ఎందుకు దాడి చేయాల్సిన అవసరం వచ్చింది?
yes yes there you are. నేను అదే చెప్పబోతున్నా ఇప్పుడు అవన్నీ పక్కన పెట్టండి, పోనీ ఆయన ముందు ఇక్కడ చిలుకూరు నుంచే స్టార్ట్ చేశాడు అనుకుందాం, ఆ మహానుభావుడు ఎవడైతే ఉన్నాడో వాడు.
ఇప్పుడు ఎందుకు ఆ పాయింట్ వచ్చింది.
సో అలాంటప్పుడు ఓల్డ్ సిటీలో ఒక మహానుభావుడు మైక్ తీసుకొని హిందువుల్ని కానీ రామ భక్తుల్ని కానీ ఊచకోత కోస్తానని అన్నాడు. మరి వాడి మీద వాడి ఇంటి మీదకి వెళ్ళమనండి దమ్ముంటే ఏమ్మా, వాడి ఇంటి మీదకి వెళ్ళి అటాక్ చేయమనండి అమ్మా, చేస్తాడేమో చూద్దాం. అప్పుడు నిజంగా ఓ రామరాజ్య స్థాపనకి ఒక పోటుగాడు వచ్చాడయా, రామరాజ్య స్థాపనకి ఒక మహానుభావుడు వచ్చాడయా, మనం అందరం మనం కూడా ఆయన అడుగుజాడలు నడుస్తాం. ముందు వాళ్ళని చేయకుండా మన ఇంట్లో మన అంటే మన హిందువుల్లో హిందువుల్లో కోట్లాట వచ్చేలాగా ఎదుటివాడి దగ్గర లోకు అయిపోమా అండి?
అలా అనుకుంటే గొడవలు అంటే ఇప్పుడు మొన్నటి వరకు సల్మాన్ ఖాన్ గారు కదా జింకని వేటాడిన దాంట్లో కృష్ణ కృష్ణ జింక.
ఎస్, కృష్ణ జింకన్.
మరి అలా అనుకుంటే ఇప్పుడు గత్యంతరం లేని ఆ సిచ్యువేషన్కి, సారీ గత్యంతరం కాదు, ఆ అవసరానికి తగ్గట్టుగా క్షత్రియ వంశం అన్నారు కాబట్టి జింకని వేటాడాడు. ఇప్పుడు ఆ కృష్ణుడ కృష్ణ సంబంధించిన వాళ్ళు, ఇప్పుడు రామరాజ్యానికి సంబంధించిన వాళ్ళు, వీళ్ళు కూడా కొట్టుకోవచ్చు కదా, ఆ పాయింట్ కూడా వస్తుంది కదా. సో పాయింట్ ఏంటంటే ఇప్పుడు అది కాదు, రాజన్ గారి పైన జరిగినటువంటి దాడి ఘటనలో అసలు కారణం ఏంటి? ఒకవేళ జరుగుంటే ఎందుకు అంత తీవ్రమైన దానికి పోవచ్చు? మీరు ఇందాక అంటున్నారు అంటే కొట్టారు అని, కానీ మనకు కనిపించిన వీడియోలో ఏం లేవు కదా.
ఏమండి, కొడుతూ ఉన్నప్పుడు పాశవికంగా ఆయన్ని బూట్ల కాళ్లతో చేతులు నేల మీద పెట్టి వాటిని తొక్కినప్పుడు, పిడిగుద్దులు గుద్దినప్పుడు అవన్నీ చూపిస్తే జనం ఊరుకుంటారండి?
కర్ణం గారు చెప్తారు. మీరు చూ మీరు
వాటికి ముందు వాటికి తర్వాతవి చూపించారు కట్ చేసి ఎడిటింగ్ చేసి. వాళ్ళు ఆయన్ని దుర్భాషలాడటము, ఆయన్ని వార్నింగ్లు ఇవ్వడము, ఆయన్ని శారీరకంగా హింసించడము అవి మాత్రం ఎడిటింగ్ చేసేసారు.
అవును,
చేసి తక్కిన వీడియోని వాళ్ళు వాళ్ళ యూట్యూబ్ ఛానల్లో ప్రదర్శిస్తున్నారు.
అంటే ఇప్పుడు నా నా క్వశ్చన్ ఏంటంటే, ఇప్పుడు రాజన్ గారు ఏమన్నా పొరపాటుగా మాట్లాడారా, లేకపోతే వాళ్ళు అనుకుంటున్న రామరాజ్య స్థాపనకి రాజన్ లాంటి వారు ప్రధానంగా యూజ్ అవుతారు, ఆయన వెనకాల ఫాలోయింగ్ ఉంది అని అనుకున్నారా? ఈ రెండింటికి క్లారిటీ ఇవ్వండి ఏదో ఒక పాయింట్ పైన.
వాళ్ళ వాళ్ళ ఎజెండా ఏమిటి అంటే, అతను చెప్పింది, నేను రామరాజ్యం అనే ఫౌండేషన్ పెట్టాను, ఈ సంస్థ ఇలా వేల మందిని ఇందులో నేను సైనికులుగా చేర్చుకొని ధర్మస్థాపన చేయడానికి నడుం బిగించాను. I'm a king, నేను సాక్షాత్తు నేనే భగవంతుణ్ణి, నేనే రాజుని, నేను ఇక్ష్వాకుల వంశం తాలూకు వాడిని, అంచేత మీరందరూ కూడా ధర్మాన్ని నిలబెట్టాలి, అన్యాయాలు అక్రమాలని అరికట్టాలి అంటే నా మార్గంలోకి రావాలి, నేను చెప్పినట్టు వినాలి, నేను చెప్పినట్టుగా ప్రవర్తించాలి అని రంగరాజన్ గారిని శాసిస్తూ మాట్లాడాడు. అంతేకాదు, ఆయన దానికి సమాధానంగా ఒక్క ముక్కే మాట్లాడారు. నేను నిత్యము సేవించే ఆ వెంకటేశ్వర స్వామి మాట ఆయన నామస్మరణ తప్ప మరో అన్య కార్యక్రమాల జోలికి రాను.
వెంకటేశ్వర్.
రెండవది, నేను రామరాజ్యాన్ని స్థాపించడానికి నా వంతుగా నేను నా ధర్మాన్ని నెరవేర్చడానికి ప్రభుత్వాన్ని, ఏదైతే ప్రభుత్వం ఉందో ఆ ప్రభుత్వము యొక్క పద్ధతులు ఏవైతే ఉంటాయో వాటిని అనుసరించి ప్రవర్తిస్తాను. వాటిని ప్రభుత్వాల్ని ధిక్కరించడం కానీ అతిక్రమించడం కానీ చెయ్యను అని అన్నాడు. ఆ ఒక్క ముక్క అన్నాడు. అది తప్పండి, నేరమా? చంటి పిల్లాన్ని తిట్టిండట, ఏయ్ మాట్లాడుకో, నోరు మూసేయ్, మాట్లాడుకో, నేను చెప్పేది నువ్వు విను, చెప్పినట్టు చెయ్యి అంతే.
అంటే అమ్మ ఎక్కడ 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 అవును,
నీకు రెండు నెలలు టైం ఇస్తున్నా, ఉగాది ఏప్రిల్ నెల నాటికి నువ్వు నీ పద్ధతి మార్చుకోవాలి, నేను చెప్పినట్టుగా వినాలి, ఇక్కడ వచ్చే ఇన్కమ్ ఏదుందో అది మాకు ఇచ్చేయాలి, ఈ దేవాలయాన్ని మా హస్తగతం చెయ్యాలి. అలాగే ఇక్కడ నువ్వు చేయవలసిన పని, ఎవరెవరు భక్తులు వస్తారో వాళ్ళందరూ గోత్రనామాలు చెప్తారుగా, వాళ్ళ గోత్రాల్లో ఇక్ష్వాకుల వంశం తాలూకు గోత్రాలు ఏవేవి ఉన్నాయో అవన్నీ లిస్టు తయారు చేయి, వాళ్ళ ఫోన్ నంబర్లు అడ్రస్లు వీలైతే రాసి పెట్టుంచు, అవి మాకు అందజేయి, అది నీ డ్యూటీ, తక్కినవన్నీ ఈ రోజుతో ఆపేయాలి అని ఆయనకి వార్నింగ్ ఇచ్చారండి, ధమ్కి ఇచ్చారు. మనుషుల వాళ్ళు
అంటే అంత ధైర్యం ఎలా వచ్చిందంటారు?
ఏమంటే తెగించిన వాడికి తెడ్డే లింగం అని ప్రావర్బు ఉండనే ఉంది కదా. అతను బరి తెగించాడు. అతను ఒక మతోన్మాదంతో చెలరేగిపోతున్న వ్యక్తి.
అంటే అమ్మ ఇక్కడ నేను ఇంకో వీడియో కూడా చూశాను. ఇక్ష్వాకుల వంశం కోసం ఏదో తప్పుగా మీరు చెప్పారు మీ ప్రవచనంలో అన్నట్టుగా ఆయన వార్నింగ్ ఇస్తున్న ఒక వీడియో అయితే నేను చూశాను. సో అక్కడ రంగరాజన్ గారు ఏమైనా తప్పు దొర్లిందా, ఏమైనా అనకూడని మాట ఏమైనా అన్నారా దాన్ని?
ఏమంటే
అంటే వీళ్ళు ఏం చేస్తారంటే, వీళ్ళు ఇప్పుడు ఏదైతే చేశారో మహానేరాన్ని, ఈ నేరాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఆయన అలా మాట్లాడారని చెప్పి రివర్స్ గేర్ వేయొచ్చు కదా. సో అలా నిజంగా ఏమైనా మాట్లాడారా ఈయన ఏమైనా అని నా ఉద్దేశం.
చూడండి, తప్పులెన్నువారు తమ తప్పులు ఎరుగురు. పెద్ద తప్పు ఇతనే చేస్తున్నాడు వీరరాఘవరెడ్డి.
అవును.
ఆయన అర్చకత్వ జీవనాన్ని గడుపుతూ భగవన్నామంతో భగవత్ సేవలో నిమగ్నమయ్యి జీవనం గడిపేటువంటి శ్రీమాన్ రంగరాజన్ గారు ఎవరైతే ఉన్నారో వారిని ప్రశ్నించే హక్కు, వారి మీద దాడి చేసే హక్కు ఈ వీరరాఘవరెడ్డికి కాదు, ఏ ఒక్కడికి లేదు. అతను ధర్మాన్ని అనుసరించి ధర్మ మార్గాన జీవనం కొనసాగిస్తున్నటువంటి వ్యక్తి. అతని మీద హఠాత్తుగా ఒక ఇరవై మందో పాతిక మందో వచ్చి ఏయ్ కూర్చో అని బెదిరించి ఆయన ఇంట్లోనే ఆయన్ని నేల మీద కూర్చోబెట్టి ఆయన్ని నువ్వు మాట్లాడద్దు, నేను చెప్పేది విను, చెయ్యి అంతే అనడం దాడి అన్నదండి. అదే దాడి, వాడు చేసిన దాడి అదే.
అయితే ఇక్కడ ఇక్కడ ఒక ప్రధానమైన క్వశ్చన్, ఇప్పుడు దాడి చేయడానికి ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చి హైదరాబాద్లో చిలుకూరు నలభై కిలోమీటర్ల దూరంలో ఉన్నట్టు చిలుకూరు వెళ్ళే వెళ్ళే కన్నా అదే ఆంధ్రప్రదేశ్లో సింహాచలం ఉంది, విజయవాడ ఉంది, తిరుమల తిరుపతి దేవస్థానంలో ఎంతోమంది ఉద్దండ పండితులు ఉన్నారు. వాళ్ళ పైన దాడి అని అనుకోవడానికి లేదు. అంటే అక్కడ లేని ఫ్లేవరు సడన్గా వచ్చి ఇక్కడ ఎందుకు చేయాలి అంటే నా నా క్వశ్చన్ ఏంటంటే ఇప్పటివరకు చూసిన ప్రతి వీడియోలోని కూడా వాళ్ళు దాడి చేశారు, రాజన్ గారి పైన దాడి చేశారు, ఆంధ్ర నుంచి వచ్చారు, సో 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 తూర్పుగోదావరి జిల్లా. రీజన్ ఏమై ఉంటుంది అంటే కొన్ని వార్తల ప్రకారం నేను వింటుంది ఏంటంటే ఆయన ఆ వంశానికి చెందినవాడు కాదు, లేకపోతే ఏదో అంటే ఒక మాట దొరలనిదే ఒకళ్ళు మన దగ్గరికి రారు కదా అనేది ఇప్పుడు ఆ క్వశ్చన్. దాని గురించి ఏమైనా క్లారిటీ ఇవ్వండి.
అంటే మాటలు ఏమంటే మాటలు మాట్లాడేవాళ్ళు పొరపాటున ఏదైనా ఒక మాట వాంటెడ్లీ కాదు, బై మిస్టేక్నే ఏదైనా మాట మాట్లాడారే అనుకోండి, వెంటనే మీరు వెళ్ళి ఆయన్ని బెదిరించేస్తారా, దాడి చేస్తారా, చంపేస్తారా, బూటుకాళ్ళతో తొక్కి హింసిస్తారా?
వాళ్ళు వాళ్ళు ఆ సిద్ధాంతాన్ని కట్టుబడి ఉన్నారు కాబట్టి రామరాజ్య స్థాపన పైన ఏం మాట్లాడినా వాళ్ళు
There you are. అది వాళ్ళ ఉండండి, వాళ్ళ సిద్ధాంతము హింసాత్మకమైనది.
రియాక్ట్ అవ్వాలి.
ఇప్పుడు అర్థమైందా? వాళ్ళ ఎజెండాలో చంపడానికైనా చావడానికైనా సిద్ధపడి సైన్యంగా చేరాలి అని అతను ఒక అప్లికేషన్ ఫామ్ పెట్టి దాన్ని విడుదల చేశాడు. మూడు వందల యాభై రూపాయలు పెట్టి కొనుక్కొని ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంటుందో వాళ్ళు చేరవచ్చు అన్నాడు. దానికి వయోపరిమితి ఏం పెట్టాడు? ఇరవై నుంచి యాభై సంవత్సరాల లోపు వయసు కలిగి ఉండాలి, స్త్రీలు పురుషులైనా పర్వాలేదు.
అది కాదండి నా పాయింట్, అది కాదండి.
ఇలాగా అతను ఒక ఇది పెట్టాడు. అతని ఎజెండాయే రాంగ్, అతని way of thinking is wrong, అతని
మతోన్మాదం.
అక్కడ point ఆ point కాదండి కర్ణం గారు.
approach approach itself it is very wrong.
నేను అనేది ఏమంటే ఆయన సిద్ధాంతాలు ఆయన ప్రణాళికలు తర్వాత విషయం. నేను అనేది అంటే జగదేవ్ సార్ చెప్తారేమో, నేను అనే పాయింట్ ఏంటంటే సార్, ఆయన ఏమి అనుకోండి, ఇప్పుడు మీరు ఉన్నారు, మిమ్మల్ని ఏమనుకుంటే మీరు రియాక్ట్ అవ్వరుగా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు జర్నలిజం చేస్తున్నాడు చేస్తున్నారు, ఎంత హుందాగా చేస్తారు అది అందరికీ తెలుసు.
అవును.
ఇప్పుడు నేను వచ్చి ఏ జర్నలిజం రాదు ఎట్లా కూర్చోబెట్టు జగదేవ్ అంటేనే కదా మీరు రియాక్ట్ అవుతారు. అప్పుడు మీరు రెండింతలు నా పైన అంటారు. నేను అనే పాయింట్ ఏంటంటే రంగరాజన్ గారు అన్న విషయం బయటికి రాలేదేమో, బట్ ఏదైనా ప్రసంగాలు చేస్తూ ఉంటారు, ప్రవచనాలు ఇస్తూ ఉంటారు, లేకపోతే ఎవరితోనో భక్తులతో మాట్లాడినప్పుడు కానీ ఒక మాట దొర్లితే వచ్చే అవకాశం ఉంది కదా.
లేదండి, లేదు.
లేకపోతే ఎక్కడ ప్రధాన అర్చకులు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో లేరా?
మీ మీ ప్రశ్న నాకు అర్థమైంది, సమాధానం చెప్తాను.
హ్మ్. హ్మ్. అదే
ఆంధ్రప్రదేశ్లో తిరుమల తిరుపతి దేవస్థానం అంత పెద్ద దేవస్థానంలో ఎంతో మంది పండితులు ఉన్నారు.
నేను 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 ముందు ఇంతకు ముందు మీకు చెప్పానండి. ఒకవేళ ఈయనేమో అనకూడని మాట అన్నా, ఖండించినా, అసలు నిజంగా స్వామి సేవలో తరించే వ్యక్తి తప్పు దొరలదు ఫస్ట్ థింగ్.
అలా అంటే అలా అంటే ఇప్పుడు చిన్న ఉదాహరణకు చెప్తానండి.
రెండోది హ్మ్. హ్మ్.
చాగంటి కోటేశ్వరరావు గారు ప్రతి ఒక్కరికి తెలుసుగా, ఆయన ఎంతో అసలు ఎంత దైవికంగా ప్రతి మాట కూడా చాలా కనెక్టెడ్ టు the God అన్నట్టు.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. చెప్పండి.
అయితే ఒకానొక టైంలో కావాలని అనలే, ఏమన్నారు ఇలా సో అండ్ సో ఒక కమ్యూనిటీ గురించి వాళ్ళు ఇలా చేస్తారు అని అన్నారు.
హ్మ్.
అది ఉందో లేకపోతే అట్లా యాదృశ్చికంగా ఆ సమయానికి వచ్చిందో తెలియదు, కానీ తర్వాత సారీ చెప్పారుగా, అలా జరుగుండొచ్చు కదా అంటున్నా.
ఈయన సారీల కోసం వెళ్ళలా, ఈయన ఏ తప్పు చేయలేదు, సారీల కోసం వెళ్ళలా.
కానీ కానీ నా పాయింట్ ఏంటంటే
ఇతను చెప్పిన డిమాండ్లు వెళ్ళి దౌర్జన్యంగా దాడి చేసి చెప్పినవి ఆయన ఒకటే అన్నాడు, నేను వినను, నేను
యాక్చువల్గా కరెక్ట్ అమ్మన్నట్టు రంగరాజన్ గారు కంప్లైంట్లో కూడా ఏముందంటే, వాళ్ళు వచ్చి క్షమాపణ అడిగారని అని కానీ, నేను ఇలా తప్పు మాటలు మాట్లాడితే దాని మీద నాకు వచ్చి యాడ్ చేశారని కానీ రంగరాజన్ కంప్లైంట్లో లేదు. ఆ రంగరాజన్ గారు ఇచ్చిన కంప్లైంట్లో ఏముందంటే ఇమీడియట్గా చిలుకూరు బాలాజీ టెంపుల్ని వాళ్ళు హస్తగతం చేయమంటున్నారు.
అంటే మేబీ మీరు ఇప్పుడు మీరు ఇద్దరు మాటలు విన్న తర్వాత అంటే అది స్వతంత్రంగా ఉంది కాబట్టి గవర్నమెంట్ ఇన్వాల్వ్ అవ్వదు కాబట్టి ఇట్లాంటి పర్సన్ ఎవరైతే అది కూడా దేవస్థానం ఫేమస్
ఎస్, పైగా ఈయన వయసు మీరిన వాడు కాబట్టి అదే కుర్రోడి దగ్గరికి వెళ్ళమనండి, బాగా అంత మరొక కరసేవకులు లాంటి వాళ్ళ దగ్గర ఉన్న దగ్గరికి వెళ్ళమనండి.
అంత అంత యువకులు ఇంత సీనియర్ అయిన తర్వాత పౌరోహిత్యంలో తలపండిపోయిన తర్వాత యంగ్స్టర్స్ ఉంటారంటే నేను అనుకోను. ఎందుకంటే ఒక వయసు అయితే దాటుతుంది, స్వతంత్రంగా ఉన్నారు కాబట్టి, అది కూడా దానికి సంబంధించి ఆస్తులు కూడా భారీగా ఉన్నాయి కాబట్టి, ప్రాచుర్యంలో ఉంది కాబట్టి, ఇంకా రాజన్ గారు సొంతంగా చేస్తున్నట్టే ఉంది కాబట్టి, అంటే ఆయనదే గుడి అన్నట్టుగా ఆయన అంటిపెట్టుకుని ఉన్నారు.
ఆ ఉండనా ఉండకపోయినా
ఇప్పుడు ఆయన్ని హ్యాండ్ ఓవర్ చేసుకుంటే గుడి దానికి సంబంధించిన అన్ని కూడా చేయొచ్చు కదా, ఎందుకంటే ఆవిడ అదేనా అని అని అంటున్నారా?
మరి మేము మే మేమేమన్నాం, అతను అడిగింది డిమాండ్ చేసింది అదే, ఆయన ఒప్పుకోలేదు.
ఒప్పుకోలేదు.
ఒప్పుకోలేదని ఆయన్ని నానా దుర్భాషలు ఆడి వార్నింగ్లు ఇచ్చి వెళ్ళారు.
ఇప్పుడు దాని ఆ దేవాలయం పేరు మీద ఉండే భూములు కానీ, లేదా దేవాలయంకి ఎవరెవరైతే దాతలు ఇచ్చిన ఆ స్థలాలకు సంబంధించిన కానీ వాటి మీద వీళ్ళు కన్ను పడినట్టుగా అర్థమవుతుంది.
Okay right. ఓకే, ఇప్పుడు దాకా నా క్వశ్చన్ అంతా అదే.
రామరాజ్యం స్థాపన కోసం.
ఇప్పుడు దాకా అంటే ఆయన ఏమనకుండా దాడికి ఎందుకు వస్తారు, దాడి మాత్రం
ఓకే, ఆ అదే
ఇదే జరిగింది.
కనపడుతుంది అని. ఓకే
ఒకటి ఫస్ట్ థింగ్ దేవాదాయ ధర్మాదాయ శాఖలో లేదు, దేవాలయం ఇండివిజువల్గా ఉంది.
ఓకే
రెండోది దాని మీద వచ్చే ఇన్కమ్ సోర్సు.
ఓకే
మూడోది ఆల్రెడీ వెల్ ఎస్టాబ్లిష్డ్ పేరు ప్రఖ్యాతులుగాంచింది చిలుకూరు బాలాజీ టెంపుల్.
నేషనల్గా కూడా yes correct.
National కాదండి, ఖండాంతరాలు దాటేసింది ఒకప్పుడు.
Yes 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 visa బాలాజీకి ఎప్పుడైతే వెళ్ళిందో అప్పుడే రైట్.
ఎస్, మరి ఇంకేమండి. సో ఎంత ప్రాధాన్యంగా ఉన్నప్పుడు ఇలాంటి వాటికి దాని మీదకి ఆధిపత్యం తీసుకోవాలని ప్రయత్నిస్తున్నారు. ఇది మీ వాళ్ళకి చేతనైతే
కానీ దీనికి రామరాజ్యం అని పేరు పెట్టడం ఏంటి?
అంతే మరి. దాన్ని ఏమంటారు, మేక ఉన్న పులిల్లాగా వాళ్ళు.
కాదండి,
కృష్ణ వంశస్థులు అని చెప్పి బిష్ణోయ్ టీము ఏకంగా చంపేయడానికి సిద్ధం అవుతున్నారు. అంటే ఇది హిందుత్వం పేరుతో వాళ్ళు కూడా అరాచకంగా తయారైనట్ట, లేకపోతే హిందుత్వం మరుగున పడిపోతుంది కాబట్టి ఆ రేంజ్కి రావాలి అని సిద్ధాంతమా?
ఇప్పుడు నా లేదు, ఈ మధ్యకాలంలో నేను విన్నది ఏంటంటే ఇట్లాంటి హిందుత్వ భావజాలం ఉన్న ముసుగులో ఇతర మతస్థులు వీళ్ళకి ఫండ్స్ ఇస్తుంటే పేరుకి హిందూ మత భావజాలంతో ఇట్లాంటివి సొసైటీలో క్రియేట్ చేయడానికి కూడా ఆ ఇతర మతస్థుల ఫండ్స్ తీసుకుని ఇలా చేస్తున్నారంట. ఇది కూడా ఒక వెర్షన్ ఉంది.
ఇది క్లారిటీ కావాలి కదా. అంటే ఇప్పుడు ఉండే కొద్దీ ఇప్పుడు హిందుత్వం అడ్డం పెట్టుకొని
మేబీ వాళ్ళు అంత విచ్చలవిడిగా ప్రవర్తించడానికి ప్రధాన కారణం ఏమై ఉంటుంది చెప్పండి? అల్టిమేట్గా పేరు లేదంటే డబ్బు,
ఆ దాడి చేసింది కూడా కర్ణం గారు అన్నట్టుగా డబ్బు కోసమే కదా, డబ్బు కోసం వాళ్ళు
అంతే కదా. మరి అదే
అవును,
రాజ స్థాపన కోసము ప్రభుత్వాల్ని ధీటుగా వాళ్ళతో పాటు మేమేం సమానం అని రాజ్యం రాజ్యం అంటే రాజ్యం చేయలేకపోవచ్చు.
చెప్తున్నారు ఇప్పుడు.
ఇంతకుముందు వచ్చిన కొన్ని వేల లక్షల కోట్ల రూపాయలు సంపాదించారు ఎవరు? సచ్చిదానంద స్వామి గారు. దేశాల్లో అడ్జస్ట్ అవ్వలేక నిత్యానంద స్వామి.
నవీన్ నవీన్ ఇక్కడ నవీన్ ఇప్పుడు అక్కడ క్లియర్గా కనబడుతుంది ఏంటంటే మీరు అన్నట్టు పక్క రాష్ట్రం నుంచి ఈ రాష్ట్రంకి వచ్చి కూడా ఆ విధంగా భయంకరంగా అంటే ఒక క్రూరంగా బిహేవ్ చేసి బెదిరించడం ఏదైతే ఉందో ఖచ్చితంగా వీళ్ళకి ఎక్కడో బ్యాక్ బోన్ గట్టిగా ఉంది.
ఏదో ఉంటుంది,
మీరు అలా చేసి హైలైట్ అవ్వండి, భయపెట్టించండి, ఇలాంటి వాళ్ళందరూ కూడా మేము మీకు వెనక నుంచి ఫండ్స్ ఇస్తామని ఎవరో ఉన్నారు. మేబీ అది ఇతర మతస్థులు కూడా అయి ఉండొచ్చు,
ఉండుండొచ్చు ఉండుండొచ్చు ఎందుకంటే అన్యమతం అనేది ఇప్పుడు ఉన్న మతం కన్నా కూడా అదే పెద్దది అయిపోయింది.
అంతే కదా. ఇప్పుడు సోకాల్డ్ అందరూ కూడా మత మార్పిడిలో ఎందుకు చేస్తున్నారు? ఎంత సంఖ్య పెంచుకుంటే వాళ్ళకి ఎంతమందికి ఇన్ని లక్షల డాలర్లను వస్తున్నాయి అక్కడి నుంచి వస్తున్నాయి కాబట్టి ఇక్కడ మత మార్పులు అనేవి జరుగుతున్నాయి.
అవును,
అది ఈ మతం ఆ మతం నేను పేరు పెట్టను.
కా మోదీ గారి దయ వల్ల కొంచెం ఆగింది, ఎందుకంటే ఆ ఫండ్స్ రావాలని.
వీళ్ళందరికీ అనువుగా దొరికే ఏకైక మతం ఏదంటే హిందూ మతం. హిందూ మతంలో ఏంటి? దేవుడు ఒక్కడే, అందరూ సమానమైన కాన్సెప్ట్. అన్ని మతాలు సమానమని కూడా కొంతమంది వాదిస్తున్నారు. నేను దాన్ని యాక్సెప్ట్ చేయను. అన్ని మతాలు హిందూ మతంతో సమానం కావు, కాజాలవు.
ఎస్, because రీసెంట్గా కూడా ఒక వీడియో వచ్చింది, అన్నిటికన్నా ఇది so and so so and so last first start అయింది ఐదు వేల సంవత్సరాల క్రితం స్టార్ట్ అయిన తర్వాత
బట్ అది మళ్ళీ వేరే సబ్ ఐదు కాదు, ఇంకా ఉంది, ఇంకా ఉంది. ఎందుకంటే హరప్ప, మొహంజదారో, గ్రీకు గ్రీకు వాళ్ళ నాగరికత ముందుకు నుంచి కూడా అగ్నిదేవుడిని, సూర్యుడిని పూజించిన దాఖలాలు ఉన్నాయి. మరి మొన్న క్రీస్తు పూర్వం రెండు వేలు రెండు వేలు ముందు తర్వాత పుట్టినవి కదా ఇవన్నీ. మరి అప్పుడు ఏ మతం ఉంది?
అట్లా అనుకుంటే
మరి ఎవరు నిర్ధారించగలరా?
దేవతలు దేవతలు కూడా అరుంధతి నక్షత్రం అంటారు, అది కూడా ధర్మంలో పార్టేగా.
అదే సో అది మనం మాట్లాడితే అది మరి వేరే సబ్జెక్ట్లోకి వెళ్తుంది.
అరుంధతి నక్షత్రం సూర్యుడు తర్వాత.
కానీ మొత్తం మీద రంగరాజన్ గారి మీద దాడి జరిగింది ఏదైతే మాత్రం అది చాలా దారుణం, అమానుషం. కాకపోతే క్లియర్గా వాడికి ఎవరో ఇతర మతస్థులు హ్యాండ్ ఉందో లేదంటే పెద్ద పెద్ద బ్యాక్ బోన్ ఉందో తెలియదు. కానీ అది ఇప్పుడు పోలీస్ ఇన్వెస్టిగేషన్లో తేలాలి, తేలాల్సి ఉంది.
రైట్,
మరో అమ్మ అన్నట్టు ఇది ఒక మతోన్మాదంతో పిచ్చెక్కి చేసే చేష్టలు ఇవన్నీ కూడా.
ఒకదాన్ని అడ్డం పెట్టుకొని వెనకాల వేరే చేస్తున్నారు.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్ సో దీని మీద దీనివల్ల మరికొంతమంది చిక్కో చిక్కుకోక ముందే పోలీసు వ్యవస్థ కానీ ప్రభుత్వాలు కానీ చర్యలు తీసుకోవాలి. ఇంకొకటి ఇలాంటివి చేయాలంటేనే వాడికి ఇది పడాలి, అలా చర్యలు తీసుకోవాలి, కోర్టులు కూడా అలా తీర్పు ఇవ్వాలి.
ఓకే,
ఏమంటారమ్మా?
రైట్.
ఇక్కడ ఇక్కడ ఇంకో పాయింట్ కూడా ఉంది.
సో మీరు
అతను ఈ దేవాలయాన్ని ఎన్నుకోవడానికి మరో రీజన్ ఏంటంటే, చాలామంది విద్యార్థి దశలో ఉన్నవాళ్ళు వీసాల కోసము భగవంతుడిని మొక్కుకొని ఆ గుడి చుట్టూ నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేస్తారు. ఇప్పుడు అతనికి యంగ్స్టర్స్ కావాలి. సో అక్కడికి వచ్చేటువంటి వాళ్ళ అందరిలో వాళ్ళ గోత్రనామాలు తీసుకొని, వాళ్ళ ఫోన్ నెంబర్లు, అడ్రస్లు తీసుకొని ఆ లిస్టు వీడికి ఇవ్వాలట.
Yes, okay okay
ఓకే రైట్
ఓకే
అవి నేను అటువంటి పనులు చెయ్యను, దైవ సేవ తప్ప అన్యమైన కార్యక్రమాల జోలికి పోను.
అవును.
నేను మన ప్రభుత్వము ఏదైతే ఉందో దాన్ని అనుసరించేటువంటి వ్యక్తిని, నేను మన రాజ్యాంగాన్ని గౌరవించేటువంటి వ్యక్తిని, మన హిందూ ధర్మాన్ని పరిరక్షిస్తూ పాటిస్తూ ఉండే వ్యక్తిని.
అని అన్నాడు. ఆయన ఎప్పుడైతే మీరు చెప్పింది చెయ్యను అన్నాడో ఆయనకి వార్నింగ్ ఇచ్చారు, దుర్భాషలాడారు, చేతనైనట్టుగా హింసించి వెళ్ళారు.
సో ఇప్పుడు మీ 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 వెర్షన్ మీ వెర్షన్ మీ సైడ్ నుంచి మీరు ఏమనుకుంటున్నారో వన్ మినిట్లో కంక్లూడ్ చేసేయండి.
అతను చాలా దూరదృష్టితో కంటే దుష్ట దృష్టితోటి ఈ రామరాజ్య అనేటువంటిది ఏదో స్థాపించి అందులో యంగ్స్టర్స్ని మెంబర్స్గా చేర్చుకొని ఒక తాలిబన్లులాగా లేదా నా మావోయిస్టులు ఎవరెవరో ఉంటారు కదా, అలాగ ఒక ఒక టీంని తయారు చేసి వేల సంఖ్యలో ఆ టీంకి తను ఆధిపత్యం వహిస్తూ తను రాజ్యం ఏలుతాడట.
నక్సలైట్, మావోయిస్ట్.
గవర్నమెంట్కి గవర్నమెంట్ అనేది లేకుండా తను ప్యారలల్గా గవర్నమెంట్ని తయారు చేసే పనిలో ఉన్నాడట చెప్తున్నాడు అతను. ఇన్ని వింటూ ఇటువంటి దాడులు చేస్తుంటే చూస్తూ మన ప్రభుత్వం కానీ, అతను పుట్టి పెరిగిన ఆంధ్ర ప్రభుత్వం కానీ ఊరుకుంటే ఏమైనా ఇది ఉందా?
ఇది ఇంకా విపరీతాలకు దారితీస్తుంది.
కంక్లూడ్ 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 చేసేయండి.
మొక్కై వంగనిది మానై వంగదు. ఆదిలోనే చర్య తీసుకొని వాళ్ళకి తగిన విధంగా శిక్షించాలండి. లేకపోతే భవిష్యత్తులో భావి భారత పౌరులందరినీ కూడా ఇటువంటి దుష్ట ఆలోచనలు ఉన్న వాళ్ళు దుర్మార్గం వైపు లీడ్ చేసే ఆస్కారం ఎంతైనా ఉంది.